ఈ మార్కెట్ వచ్చుకొని అయితే పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండలంలో అయితే ఈ మార్కెట్ అయితే ప్రతి సోమవారం అయితే జరుగుతూ ఉంటుంది. మా గిరిజనులు పండించే పంట ఏదేమైనా ఈ సీతంపేట మార్కెట్కి వచ్చుకొని అయితే సేల్స్ చేస్తూ ఉంటాము. చూడండి, ఇక్కడైతే చాలా ఎక్కువగా వచ్చాయి చూడండి. వావ్. మార్కెట్ మొత్తం సీతాఫలాలే.
తీ బావ అబ్బాయిని. ఏయ్. సూపర్ అండి. ఓడి అమ్మ, ఇన్ని సీతాఫలాలా?
వీళ్ళైతే ఇప్పుడే కొండ నుంచి అయితే మార్కెట్కి అయితే దింపుతుండ్రు. మార్కెట్ వచ్చుకుని అదే చూడండి, పొలాల మీద చిన్న గట్ల మీద అయితే కష్టపడి నడుచుకుంటూ తెస్తుండ్రు. మరి కొందరు అయితే సీతాఫలాలు అమ్ముకుంటూ వాళ్ళ కొండలు అంటే వాళ్ళ ఇంటికాడ అయితే వెళ్ళిపోతుండ్రు. ఖాళీ సంచులతో వెళ్ళిపోయే వాళ్ళు అయితే ఇంటికి వెళ్ళిపోతుండ్రు. ఇంక ఇప్పుడే అయితే తెస్తుండ్రు కొండ నుంచి.
సూపర్ అండి.
ఇప్పుడే కొండ నుంచి అయితే మార్కెట్కి అయితే దింపుతుండ్రు. దాదాపుగా అయితే వాళ్ళ కొండ నుంచి మార్కెట్ వరకు అయితే 3 నుంచి 4 కిలోమీటర్లు మోసుకుంటూ అయితే తీసుకొస్తుండ్రు. రెడ్ సీతాఫలాలు అయితే ఇక్కడైతే ఒక రెండు మూడు ఉన్నాయి. ఇక్కడ నాలుగు నా చేతిలో ఉంది, అలాగే అలా రెండు, అలా గుంపులో అయితే ఇంకా కొన్ని ఉన్నాయి.
చూపించడం.
చాలా అంటే చాలా ఎక్కువగా అయితే వచ్చాయి. వా. ఇక్కడ చాలా ఎక్కువ ఆల్రెడీ కొనేసారు ఇవి. మార్కెట్ మొత్తం సీతాఫలాలే. చాలా ఎక్కువ ఉన్నాయి.
చూడు, ఆ కొండ ఉంది కదా, తెచ్చింది.
ఎక్కడ చూసినా సీతాఫలాలు అయితే చాలా సూపర్గా ఉన్నాయి.
సీతాఫలాలు తేరు నాయన అనేసి అన్నారు. ఇక్కడ వచ్చాయి.
మార్కెట్లో అయితే ఎక్కువగా అయితే ఈ వారము సీతాఫలాల కన్నా ఫుల్ డబ్బకాయలు ఉన్న నిమ్మకాయలు అయితే బాగా సేల్స్ అయ్యాయి. నిమ్మకాయలకు వచ్చుకుని అయితే ఒక బస్తా వచ్చుకుని అయితే 2500 నుంచి 2600, 700 ఇలా వెళ్ళిన బస్తాలు అయితే బాగా వెళ్ళాయి. అలాగే ఒక ఫుల్ డబ్బకాయ వచ్చుకుని పెద్ద డబ్బకాయలు 3 రూపాయల నుంచి 4 రూపాయల లెక్క అయితే వెళ్ళింది. ఎందుకంటే పండుగ వినాయక చవితి పండుగ ముందుకు ఉండడం వల్ల అయితే కాయలు అయితే చాలా గిరాకీ అయితే ఏర్పడ్డాయి. చూడండి, ఫుల్ డబ్బులు కాయలు అయితే ఒక డబ్బుకాయ వచ్చుకుని 3 రూపాయలు పడింది మార్కెట్లో ఈరోజు. ఇక్కడ కొన్ని అయితే ఫుల్ దబ్బకాయలు, అలాగే అక్కడ ట్రైలో కనబడుతుంది కదా డబ్బకాయలు, అక్కడైతే కొన్ని అయితే లోడ్ చేసుకొని అయితే వీళ్ళు రెడీగా ఉన్నారు ఒక వ్యాన్లోన. ఇది ఫుల్ చేస్తారో లేకపోతే ఇక ఈ లోడ్తో వెళ్తారో చూడాలి. ఇంకా మార్కెట్ అయితే ఉంది. చూడండి, ఇలా బండి మీద తెచ్చగానైతే వ్యాపారస్తులు అయితే ఇక్కడ చూడండి, ఆల్రెడీ కొన్ని ట్రైలు అయితే వ్యాపారస్తులు అయితే తీసుకుని ఉంచుకున్నారు. ఇంకా ఇక్కడ పికప్లు కూడా ఉన్నాయి, టైం కూడా ఉంది. రైతులు అయితే ఇక కొన్ని నుంచి అప్పుడు ఇప్పుడైతే దింపుతుండ్రు ఒక్కొక్కటి. ఇప్పుడు మళ్ళీ కొన్ని అయితే ఒక ట్రైలో అయితే నింపుతుండ్రు. చూడండి, ఇప్పుడే సంచిలో అయితే రైతులు అయితే తెచ్చారు. వ్యాపారస్తులు వచ్చుకుని అయితే ట్రైలో నింపుతుండ్రు. ఆ సంచిలో నుంచి ఇలాంటి ట్రైలో అయితే నింపేసుకుని వ్యాపారస్తులు అయితే తీసుకెళ్తుండ్రు. చూడండి, ఇంకొన్ని సీతాఫలాలు అయితే కొన్ని వ్యాపారస్తులు అయితే ఇక్కడ తీసేసుకొని అయితే ఉంచేసుకున్నారు. వాళ్ళ బండి ఇంకా రాలేదు. ట్రైల్ మొత్తం అయితే నింపేసుకొని రెడీ ఉంచుకున్నారు.
అన్న, ట్రైన్లు అంటే చెప్పా ఇంకెన్ని ఉన్నాయి?
సీతాఫలాలతో పాటు బత్తాకాయలు అయితే వచ్చాయి. వినాయక చవితి దగ్గర వాళ్ళు అయితే ఏరుకొని తెచ్చారు. చీపుర్లో చూసారు కదా, మార్కెట్ మొత్తం అయితే సీతాఫలాలు అయితే చాలా ఎక్కువగా వచ్చాయి ఈ వారము. కానీ ఈ వారంలో చిన్న తుఫాన్లు, వర్షాల వల్ల అయితే మార్కెట్ మొత్తం అయితే సీతాఫలాలు చాలా ఎక్కువగా నిల్చొని పోయారు. వ్యాపారస్తులు అయితే చాలా తక్కువ మందే వచ్చారు. అందుకే సీతాఫలాలు అయితే సేల్స్ అవ్వలేదు. ఒక్కొక్క సీతాఫలం బుట్ట వచ్చుకుని అయితే 200, 300, 400 ఈ రేంజ్లో మాత్రమే వెళ్ళింది. ఓ ట్రై సీతాఫలం అలాగే 400 నుంచి 500, 600 ఈ మధ్యలో అయితే వెళ్ళింది. చాలా తక్కువ అంటే తక్కువ రేటులో అయితే సీతాఫలాలు అయితే సేల్స్ అయ్యాయి. కొన్ని కొన్ని సీతాఫలాలు అయితే అలాగే అయితే బుట్టు బుట్లు అలా రొడ్డు మీద అయితే మా వాళ్ళు అయితే ఉంచారు. మేమైతే ఒక నాలుగు బుట్లు తీసుకెళ్ళాము. ఒక్కొక్క బుట్ట వచ్చుకొని 200 లెక్క అయితే ఒగ్గేసుకొని అయితే వచ్చాము చాలా తక్కువలో అయితే. యాక్చువల్గా అయితే ఈ వారంలో అయితే సీతాఫలాలు చాలా ఎక్కువగా వెళ్ళాలి రేట్లు, కానీ వెళ్ళలేదు. ఒకటి వర్షం కారణంగా అయితే దెబ్బ పడింది. ఎందుకంటే ముందర వినాయక చవితి ఉండడం వల్ల అయితే రేట్లు అయితే ఎక్కువ పలికే అవకాశం ఉండేది. కానీ ఈ వారంలో అయితే సీతాఫలాలు కాకుండా నిమ్మకాయలు, పూల దెబ్బలు అయితే వాటైతే వినాయక చవితి వల్ల అయితే రేట్లు ఒకలాగైతే పలకలేదు. అవైతే చాలా మంచి గిరాకీ వచ్చాయి. కానీ సీతాఫలాలు అయితే గిరాకీ రాలేదు.